రే, కొడుకు పుట్టిన వెంటనే అప్పు చేసైనా సరే జల్సా చేయాలరా. అప్పుడే కదరా కొడుకుని కన్నా తండ్రిగా నలుగురికి మన ఇలువ తెలిసేది.
అబ్బా, మన బతుకులకి అప్పు చేస్తే ఇంకేమైనా ఉందా? అది సరదాల కోసం.
ఎవడ్రైడు అప్పు చేయడానికి భయపడుతున్నాడు? నాకే కనుక కొడుకు పుట్టింటేనా
ఏం చేసి ఉంటావేంది?
ఊరువాడ ఒకటి చేసేసి మొగాళ్ళందరినీ మందులో ముంచేసి ఆడాలందరినీ తిండిలో ముంచేసేవాండ్రా.
ఆ? ఆ.
ఈ ఇరైకి కొడుకు పుట్టిన రోజు చరిత్రలో కథలు కథలుగా చెప్పుకునేవర్రా, చెప్పుకునేటట్టు చేసేవాండ్రా.
ఆ. ఆ. ఆ.
అస్సలు కొడుకంటే ఎవడ్రా?
వాడికేం తెలుసు బాబాయ్.
కొడుకంటే ఎవడ్రా? ఆడు ఏనుగుతో సమానం.
ఆ.
ఏనుగు సచ్చినా బతికినా ఎంత ఇలువ ఉంటుందో కొడుకు పెట్టినా పెట్టకపోయినా అంతే ఇలువ ఉంటుంది.
ఆ. ఆ. ఆ.
బావా
కరెక్టేనారా?
కరెక్టే బాబాయ్.
నువ్వేం చెప్పినా కరెక్టే బావా.
ఏ చెప్పడం కాదురా, నా కొడుకు పుడతాడో అప్పుడు చూపిస్తా నా తడాక.
మామా మామా
ఏంట్రా బావలోంచి మామలోకి దిగావు?
అది కాదు.